మమ కరణీయం, నేను ఏది చేసినా, మమ నేను నేను ఏది చేసినా దేనికోసం చేస్తాను? లోకహితం కోసం చేస్తాను. అంటే సమాజ శ్రేయస్సు కోసం చేస్తాను, సమాజానికి ఉపయోగపడేదే చేస్తాను అనే సందేశం ముఖ్యంగా మీ అందరికీ ఇవ్వాలనే స్వామీజీ ఈ సమావేశాన్ని, ఈ యూత్ మీట్ నిర్వహించారు. సహజంగా మీకు ఒక ప్రశ్న ఇప్పుడు రావాలి, ఎందుకంటే మీరు యువకులు కాబట్టి వస్తుంది ప్రశ్నలు. ఆ ప్రశ్న ఏంటంటే ఎందుకు మాకే ఇవ్వాలి అని, అంతే కదా. ఎందుకు ఇవ్వాలంటే దానికి సమాధానంగా Vivekananda ఒక గొప్ప మాట చెప్పారు. As long as millions live in hunger and ignorance, I hold everyone as a traitor. అంటే who having been educated at their expense but pays not the least heed to them. అంటే ఎవరైతే ప్రజల సొమ్ముతో చదువుకొని గొప్పవాళ్ళు అయ్యి ప్రజల గురించి ఆలోచించరో వారందరినీ నేను ఏమని ట్రీట్ చేస్తున్నాడు Swami Vivekananda? వంచకులు. ఏంటది? వంచకులుగా తీసుకుంటానన్నాడు. అంటే చూడు ఎంత పదం వాడాడు అంటే అతని ఆవేదన అర్థమవుతుంది, వంచకులు. అయితే అది మీకెందుకు చెప్తున్నారంటే ఎవరైతే ప్రజల సొమ్ముతో చదువుకుంటున్నప్పుడు మనందరం కూడా, మేము చదువుకున్నాం ఆల్రెడీ ప్రజల సొమ్ముతో, మీరు కూడా ప్రజల సొమ్ముతోనే చదువుకు గుర్తుంచుకోండి. మీరు అనుకుంటూ అనుకోవచ్చు నేను ప్రతి సంవత్సరం ఫీజు పే చేస్తున్నాను. What we pay is just nothing, గుర్తుంచుకోండి. మనదంతా కూడా ఇండియాలో సబ్సిడైజ్డ్ Education, అందుకని కొన్ని వేల రూపాయలతో మీరు చదివేస్తున్నారు. మనం పే చేసేది పూర్తి చేయలేము మనం. సో అందుకని అతను ఏం చెప్పారంటే, ప్రభుత్వం అంటే ఎవరు? అది ఎవరి జోబులో ఉందో కాదు. ప్రభుత్వం అంటే ప్రజలు ట్యాక్స్ రూపంలో కూడా ఇచ్చిన డబ్బుని మన చదువుల కోసం ప్రభుత్వం వినియోగిస్తుంది. అందుకని Swami Vivekananda ఏమన్నారంటే, ఇలా ప్రజలకు సొమ్ముతో చదువుకొని ఆ ప్రజల్నే మర్చిపోయే వాళ్ళని నేను వంచకులు అంటాను అని చెప్పారు. అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. అందుకనే మీరు కూడా చదువుకుంటున్నారు ఆ ప్రజల సొమ్ముతోనే. మీరందరూ గొప్ప వాళ్ళు కావాలి ఈ సమాజ హితం కోసం. అది చూసారా, లోకహితం మమ కరణీయం. ఈ లోకహితం కోసం మీరంతా భవిష్యత్తులో గొప్ప వాళ్ళు అయితే పని చెయ్యాలి.